Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. Manapallemanapantalu ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ అడ్వాన్స్డ్ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి పండుగను కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుకోవాలని కోరుకుంటూ, అదే సమయంలో టపాసులు కాల్చేటప్పుడు చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ మీ సునీల్ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా ఈరోజు తేమ పూలు అయితే వచ్చాయి మార్కెట్కి. ఆ రేట్ ఏ విధంగా ఉన్నాయనేది వీడియోలోకి వెళ్దాం. అందుకంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చివరి దాకా చూసారంటే మీకు ఏ పూలు ఏం రేట్ అనేది అర్థమవుతుంది. ఇంకా పైన అన్న పేరు అయితే సురేష్, శ్రీ వినాయక పూల మండి. ఒకవేళ పూలు కావాల్సిన సబ్స్క్రైబర్స్ మదనపల్లి బెంగళూరు బస్ స్టాండ్ శ్రీ వినాయక పూల మండి. మన ఛానల్ పేరు చెప్తే రేట్ అయితే డిస్కౌంట్ అయితే ఇస్తారు. దయచేసి అయితే మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి. ఇంకా బంతి పూలలో రెడ్ బంతి పూలు తేంపూలు 20 రూపాయలు, ఎల్లో బంతి పూలు తేంపూలు అయితే 20 రూపాయలు, ఒట్టి పూలు అయితే 30 రూపాయలు. ఇంకా చామంతుల్లో పింక్ చామంతి 30 నుండి 60 రూపాయలు, ఎల్లో చామంతి 30 నుండి 60 రూపాయలు, చాక్లెట్ చామంతి 30 నుండి 60 రూపాయలు. ఇంకా రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో 150 రూపాయలు, మిరబుల్ రోజా చిట్టి రోజాలు కిలో 120 రూపాయలు, కలర్ రోజా పెద్ద రోజాలు కిలో 200, సెంట్ రోజా కిలో 120 రూపాయలు, మ్యాంగో రోజా కిలో 150 రూపాయలు, ఆరెంజ్ రోజా కిలో 150 రూపాయలు. పూలల్లో లిల్లీ పూలు కిలో 140 రూపాయలు, కాగడాలు కిలో 800 నుండి 1000 రూపాయలు, కనకాంబరాలు ఒట్టి పూలు అయితే 800 నుండి 1000 రూపాయలు, తేంపూలు అయితే 600. ఇంకా మల్లెపూలు కిలో 800 నుండి 1000 రూపాయలు, డేరా పూలు కిలో 150 రూపాయలు, నందివర్ధనం కిలో 30 రూపాయలు, పన్నీరాకు కిలో 100 రూపాయలు, రుద్రాక్ష కిలో 100 రూపాయలు. ఇంకా చామంతుల్లో వైట్ చామంతి 30 నుండి 60 రూపాయలు.